సంక్రాంతి పండుగ సందర్భంగా కోడి పందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని three town circle inspector Sambasivarao హెచ్చరించారు. కొందరు తమకు కోడి పందాలు, పేకాట వంటివి నిర్వహించడానికి అనుమతులు వచ్చాయని అబద్ధ ప్రచారం చేసుకుంటున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, మా పరిధిలో ఎవరికీ ఎటువంటి అనుమతులు ఇవ్వలేదని అన్నారు. భోగి, సంక్రాంతి, కనుమ పండుగ రోజుల్లో కోడి పందాలు, పేకాట, అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే పోలీసు వారు తీసుకునే చర్యలకు బాధ్యులవుతారని హెచ్చరించారు. యువత జాగ్రత్తగా ఉండాలని, పండుగ పేరుతో పోకిరి చేష్టలకు పాల్పడితే ఊరుకోమని అన్నారు. కోడి పందాలు, పేకాటల్లో పాల్గొనేవారు న్యాయస్థానం ద్వారా జైలుకు వెళ్లటానికి సిద్ధంగా ఉండాలని అన్నారు. ఎక్కడైనా కోడి పందాలు, పేకాట వంటివి నిర్వహిస్తే ప్రజలు తమ దృష్టికి తీసుకురావాలని ఆయన కోరారు.
సంక్రాంతి భోగి రోజు, సంక్రాంతి రోజు, అదేవిధంగా కనుమ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఏదో పర్మిషన్ వచ్చేసినట్టుగా చాలామంది కోడి పందాలు, పేకాట్లు వేసేటువంటి అవకాశం ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లో మా పరిధిలో అయితే ఎవరికి కూడా కోడి పందాలు, పేకాటకు సంబంధించినటువంటి పర్మిషన్ అయితే ఇవ్వలేదు. అలా జరిగితే ఊరుకునే ప్రసక్తే లేదు. ప్రజలు గమనించండి, మీ ఏరియాలో ఎక్కడైనా కోడి పందాలు కానీ పేకాట కానీ జరుగుతూ ఉంటే తప్పనిసరిగా మాకు సమాచారం ఇవ్వండి. అలాంటి యాక్టివిటీస్ని మేము కంట్రోల్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా పండగ సందర్భాల్లో చాలామంది యూత్ కొద్దిగా వైలెంట్ యాక్టివిటీ చేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి అలాంటి వాటికి యూత్ దూరంగా ఉండాలని, అలాంటి చేష్టలు ఎవరైనా మీ ఏరియాలో చేస్తూ ఉంటే పోలీసు వారికి వెంటనే సమాచారం ఇవ్వాలని కూడా ప్రజలందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. పండగ సందర్భంగా మేము కనుమ రోజు, అదేవిధంగా పండగ రోజు, భోగి రోజు కూడా ట్రాఫిక్ కంట్రోల్ చేసుకోవటం, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ యాక్టివిటీ చేసుకునేటువంటి పనుల్లో బిజీగా ఉన్న సందర్భంలో ఎవరైనా పేకాట, కోడి పందాలు లాంటి సమాచారం వచ్చి మేము కానీ పట్టుకొని తెచ్చామంటే కన్ఫామ్ చేసుకోండి, మీరు గౌరవ కోర్టు వారి ముందు హాజరు కాబోతున్నారని సిద్ధపడండి. దయచేసి ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం, మీ ఏరియాలో ఎక్కడా కూడా ఇలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూడాలని ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.